హల్లెలూయా. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ఈ యొక్క IFJ వేదికగా మనందరం కలిసి ప్రార్థన చేయడానికి ప్రభు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను ప్రభుని మహింపరుస్తున్నాను. ఈ ప్రార్థనతో పాటుగా వాక్యం కొన్ని నిమిషాలు మనం వినడం మనము ముందు నుంచి జరుగుతున్న క్రమము కనుక కొన్ని నిమిషాలు మనం దేవుని మాటలు విందాం. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులందరికీ యేసయ్య పేరట నా వందనాలు తెలియపరుస్తున్నాను. యిర్మీయా ప్రవచన గ్రంథం 33వ అధ్యాయం. యిర్మీయా ప్రవచన గ్రంథం 33వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, యిర్మీయా ప్రవచన గ్రంథం 33వ అధ్యాయము 6వ వాక్యం, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచు ఉన్నాను, వారిని స్వస్థపరచుచు ఉన్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ యొక్క మాటలు మనం చూస్తే దేవుడు ఈ కడవరి దినాల్లో దైవజనులైన మనతో ఏమని చెప్తున్నాడంటే, నేను సమృద్ధిగా బయలుపరచాలని అనుకుంటున్నాను అన్నాడు. God want to reveal abundantly అనే మాట ఉంటుంది ఇంగ్లీష్లో. దేవుడు అంటండి కడవరి దినాల్లో ప్రత్యక్షతలు, అది దేని గురించో మనము ముందు మనం చదువుతాము. అయితే చివరిలో దేవుడు ఏమన్నాడంటే, నేను సమృద్ధిగా బయలుపరచాలని అనుకుంటున్నాను అన్నాడు. ఈ కడవరి దినాల్లో దేవుని సేవలో ఉండిన మనందరము కూడా ఈ దేవుడు బయలుపరచాలని అనుకుంటున్న ఒక్కొక్కటి మనము పొందాలి అని అంటే, మరింత ఈ IFJల ద్వారా మనము దేవుని యొద్ద, దేవుని పాదాల దగ్గర ఉండగలిగితే ఖచ్చితంగా సమృద్ధిగా ఒక్కొక్కరికి నా దేవుడు బయలుపరచునుగాక. చెబుదామండి హల్లెలూయా. దేవుడండి ఈ కడవరి దినాల్లో ఆయన ఏమని అనుకుంటున్నాడో అది మనకు బయలుపరచలేదు అనుకోండి, మనం సేవ చేయడానికి వీలవదు. ఎందుకంటే దేవుని లేఖనము మర్మమై ఉన్నట్టు అనే మాట మనం చదువుతాం. దేవుని ప్రత్యక్షత లేనిదే ప్రజలు సంతృప్తి పరచబడరు. దేవుని ప్రత్యక్షత మన దగ్గర లేకపోతే మనము చేసే సేవలో ఆశీర్వాదాన్ని మనము చూడలేము. అందుగురించి దేవుడు ఏమంటున్నాడంటే, ఈ కడవరి దినాల్లో నేను సమృద్ధిగా బయలుపరుస్తాను అని చెప్పాడు. ఖచ్చితంగా దేవుడు చెప్పాడు కాబట్టి, ఆ మాట దేవుని మాట కాబట్టి ఖచ్చితంగా ఆయన బయలుపరుస్తాడు, నెరవేరుస్తాడు. ఏమేమి అట చూడండి, ఈ మూడు మాటలు ఒకసారి మనము ధ్యానం చేసి ముగించుకుందాం. ఒకటి, నేను దానికి ఆరోగ్యము స్వస్థత రప్పిస్తాను, వారిని స్వస్థపరుస్తూనే ఉంటాను అన్నాడు. అంటే మొట్టమొదటిగా దేవుడు మనలో స్వస్థత సమృద్ధిగా బయలుపరచబడాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందరు నాతో పాటు చెప్పండి, స్వస్థత. కొంచెం గట్టిగానండి. దేవుడు ఇక్కడ ఏమన్నాడంటే ఆరోగ్యము స్వస్థత. అంటే దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు. ఒకవేళ బలహీనతలు కలిగినా దేవుడు ఏం బయలుపరుస్తాడు అంటే, దైవజనులుగా దేవుని బిడ్డలుగా మనకి ఏం ఎదురైనా మనలో నుండి ఒక కార్యం జరగడానికే దేవుడు బలహీనతను ఎలో చేస్తాడు తప్ప మరో దానికి కాదు. అందుగురించి దేవుడు అంటాడు, ఈ వ్యాధి ఇతని మరణం గురించి వచ్చింది కాదు. దేవుడు మన ద్వారా ఏదో గొప్ప మహిమను బయలుపరచడానికి మనలో స్వస్థతను ఈ కడవరి దినాల్లో సమృద్ధిగా బయలుపరచునుగాక. స్వస్థత అనేది మనలో నుండి బయలు వెళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే యోహాను 10:10లో దేవుడు ఏమన్నాడంటే, దొంగోడైతే దోచుకుంటానికి వస్తాడు, కానీ మనలోనికి వచ్చిన జీవం సమృద్ధికరంగా దేవుడు మనలో పెట్టాడు. యోహాను సువార్త 10:10లో మనం చదివితే, నేను గొర్రెలకు జీవాన్ని ఇస్తున్నాను. అది ఎలాంటి జీవం? సమృద్ధి జీవం. అందుగురించే యేసయ్య మనలో ఉండి మన ద్వారా, మన దేహము ద్వారా, మన మాట ద్వారా స్వస్థతను ఈ కడవరి దినాల్లో సమృద్ధిగా బయలుపరచునుగాక. అందు గురించి దేవుడు కీర్తనలో రాశాడు, తన వాక్కును పంపి దేవుడు వారిని స్వస్థపరిచాడు. అందుకే దైవజనులుగా ఈ కడవరి దినాల్లో మనలో నుండి స్వస్థత సమృద్ధిగా బయలుపరచబడునుగాక. అందరు చెప్దామండి హల్లెలూయా. స్వస్థత ఎక్కడైతే బయలుపరచబడదో దీన్ని మరొక కోణంలో నేను ఇలా చెప్పాలని అనుకుంటున్నాను. స్వస్థత అంటే ఏంటి? ఆరోగ్యకరమైన పరిస్థితులు కదండి. అందు గురించి మన మాట ఆరోగ్యకరమైన పరిస్థితిని కలగ చేయాలి. మనం తీర్మానం ఆరోగ్యకరమైన పరిస్థితి తీసుకుని రావాలి. దేవుని వాక్యం గురించి చెప్పబడిన మాట కూడా ఆరోగ్యకరమైన బోధ అంతే కదండి. బోధ కూడా ఆరోగ్యకరమైన బోధే. అందు గురించి మనం ఎక్కడ నిలబడినా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ ఎవరితో మాట్లాడుతున్నా ఖచ్చితంగా అక్కడ స్వస్థత బయలుపడాలంటే ఆరోగ్యకరమైన వాతావరణం రావాలి. కానీ ఈ కడవరి దినాల్లో దేవుడేమో స్వస్థత సమృద్ధిగా బయలుపరచాలనుకుంటే, లోకాన్ని దేవుడు ఇలా అనుకుంటుంటే, లోకములో ఉన్న దుష్టుడు అది కూడా మళ్ళా సేవకుల్నే ఉపయోగించుకుని, అది కూడా మళ్ళా దైవజనులే ఉపయోగించుకుని, దేవుని బిడ్డలనే ఉపయోగించుకుని ఆరోగ్యకరమైన వాతావరణం కాస్త వివాదాస్పదంగా మారిపోతున్న రోజుల్లోనికి వచ్చేసాం. చాలా విషాదకరమైన మాట ఇది. నిజంగా ఆ మాటలు వింటున్నప్పుడు వాళ్ళని తిట్టాలన్నంత కోపం వచ్చినా కానీ మోకాళ్ళేసిన ప్రతిసారి, నైనా ఎప్పుడయ్యా ఇలాంటి మార్పులు వచ్చేది, బైబిల్ గ్రంథంలో చూడండి, ఏ సేవకుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ వాతావరణం అంతా ఆరోగ్యకరమైన బోధలు, ఆరోగ్యకరమైన పరిస్థితులు మార్చబడిపోతూ వచ్చాయి. కానీ కడవరి దినాల్లో దేవుడు సేవకులలో చూడాలని అనుకుంటున్నా, సమృద్ధిగా బయలుపరచాలని అనుకుంటున్నది ఏంటి అంటే ఆరోగ్యకరమైన పరిస్థితులు. హల్లెలూయా. చూడండి, సంఘం ఆరోగ్యకరంగా ఎదగాలి. గొర్రెలు ఆరోగ్యకరంగా ఉండాలంటే అక్కడ మేత ఏది ఉండాలి? ఆరోగ్యకరమైనది ఉండాలి. అది గురించే ఒక ప్రకటన, ఒక రెవల్యూషన్ అనేది, ఒక ప్రత్యక్షత అనేది మన దగ్గరికి రాకోకుండా మనం నేర్చుకున్న దాన్ని బట్టి, మనం చదువుకున్న దాన్ని బట్టి చెప్పేసామనుకోండి, ఈ రోజున ఏమవుతుందండి సమాజం? నిన్నటికి నిన్న నేను ఒక ఊరు వెళ్తే ఆ ఊర్లో ఒక యవనస్తుడు అంటున్నాడు, ప్రసాదం తినేయొచ్చు అంటారు కదండి. చూసారండి ఇప్పుడు ఏమైంది? ఈడు విశ్వాసం దేవునిలో బలపడలేదు. ఆడెక్కడో ఏదో ఈయనొచ్చాడు, ఈయనొచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటా, ఇంటే తింటే తప్పేంటంట, ఉంటే తప్పేంటంట, సినిమాలకి వెళ్తే తప్పేంటంట, సరిపోయింది కదండి. వాళ్ళు బాధపడుకోకుండా మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారని మేము కూడా వెళ్తున్నాం. ఆడు మనోభావాలు దెబ్బతినకోకుండా ఈడు కూడా సినిమా చూస్తే అది నిజమండి? అందుగురించి కడవరి దినాల్లో మనము ఎక్కడుంటే అక్కడ స్వస్థత సమృద్ధిగా బయలు వెళ్ళును గాక. అందరూ చెప్దామండి, స్వస్థత సమృద్ధిగా బయలు వెళ్ళును గాక. అందరూ చెప్దాం ఆమేన్. ఒకటి. రెండోది చూడండి, అదే మాట 33వ అధ్యాయం యిర్మీయా గ్రంథము, సత్యము సమృద్ధిగా బయలు వెళ్ళాలి.
వారికి సత్యం సమాధానం.
ఒకటి, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలండి. ఒక దైవజనుడు ఒక సంఘానికి వెళ్ళి నిలబడ్డారంటే ఖచ్చితంగా అక్కడ ఎంత బలహీన పరిస్థితులు ఉన్నా కానీ వారు బలపడిపోవాలి. వారు ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా వారి జీవితంలో ఆరోగ్యం కలగాలండి. అందుగురించే దేవుడు మనం సేవకు పిలిచాడు. మనల్ని చూడండి, సేవకు పంపించినప్పుడు మత్తయి 10లో కదండి, దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చి ఏమన్నాడు? మీరు ప్రకటించండి, రోగులను స్వస్థపరచండి. రోగం అంటే ఓన్లీ శరీరానికి సంబంధించిందనే కాదు, అన్ని విషయాలను స్వస్థత మన ద్వారా సమృద్ధిగా బయలుపరచబడును గాక. రెండోది, సత్యం సమృద్ధిగా బయలుపరచబడాలి. చూడండి, అక్కడ ఆ మాట ఉంది కదా, సత్యము. అందరూ అనండి ఆ మాట. ఏసే సత్యం అండి. ఏసయ్య మన ద్వారా కనబడకపోతే మనం సేవ చేసిన వేస్ట్. ఆయన అంటాడు, మీరు ప్రస్తుతం చూస్తున్నాం కదండి, ఎక్కడ యేసు ప్రభు గురించి ఒప్పుకోడే. నేను సేవకు వచ్చింది ఎందుకయ్యా బాబు? యేసు ప్రభు మన మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన యొక్క ప్రతి పరిస్థితి ద్వారా యేసయ్య బయలుపరచబడాలి. హల్లెలూయా. నేను నిన్న వెస్ట్ గోదావరి వెళ్ళాను, దేవుని కృపను బట్టి. అక్కడ ఏదో చిన్న పరిస్థితిలో వాక్యం చెప్పే అవకాశం ప్రభు ఇచ్చాడు. లాస్ట్లో ఒక తల్లిగారు అంటారు, మేమండి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ప్రవక్త ద్వారానే అంటుంది ఆ మనిషి. అప్పుడు అంటది ప్రవక్త పుస్తకం, ప్రవక్తకు ఇంకోటి, మేము శరీరంలోనండి, ఇదంతా మర్మం కదండి, మర్మం బయలుపరచబడాలంటే ప్రవక్త తప్ప ఇంక వేరేది కుదరదండి, అంత ప్రవక్తేనండి, ప్రవక్తేనండి అంటది.
దేవుని కృపను బట్టి ఇంకా మనం మొదలెట్టామంటే ఆపం కదండి. ఇంకా ఖచ్చితంగా యేసు ప్రభు తప్ప వేరే ఒకటి కనబడితే, యేసు ప్రభు లేని చోటు అంటూ ఉంటే ఏముందండి? యేసు ప్రభు లేని చోటు ఏదైనా ఉందండి? మనందరం పాడతాం కదండి, నీవు లేని చోటేది యేసయ్యా అంటే ఆయన లేని చోటు ఏది లేదు. కానీ ఆయన లేని చోటు ఒకటి ఉంది బైబిల్లో, నరకం. అందరూ అనండి, నరకంలో యేసుప్రభు ఉండడు కదండి. అందు గురించి సంఘం నరకంగా మారకూడదంటే, కుటుంబం నరకంగా మారకూడదంటే, జీవితం నరకంగా మారకూడదంటే సత్యం అనేది సమృద్ధిగా బయలుపరచబడును గాక. యేసయ్యే సత్యం, ఆయన వాక్యము సత్యం, ఆయన వాక్య సారాంశము సత్యం, ఆయనే బయలుపరచబడాలి. హల్లెలూయా. ఎక్కడైతే స్వస్థత ఉందో ఆ స్వస్థత దగ్గరికి సత్యం వెళితే ఆ జీవం ఎల్లప్పుడూ ఉంటది. కాబట్టి మనం ఎప్పుడు, మన జీవితాలు ఎప్పుడు, మన సేవా పరిచర్య ఎప్పుడు సమృద్ధికరమైన పరిస్థితుల్లోనే ఉంటాయి. హల్లెలూయా. సత్యం అనేది బయలు వెళ్ళాలి. మనం జాగ్రత్త వహించవలసింది, మనం ఎక్కడుంటే అక్కడ ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి, స్వస్థత సమృద్ధిగా ఉండాలి. రెండు, సత్యము కూడా సమృద్ధిగా ఉండాలి. అపోస్తల కార్యాలు మీరు చూస్తే యెరూషలేమంతా వారు దేవుని బోధతో నింపేశారని రాశాడు. హల్లెలూయా. యెరూషలేమంతా నింపేశారట. ఎంత అద్భుతం అంటే ఆ మాట చదివినప్పుడు ఎంత పరవశం అయిపోద్దో. బోధతో వాళ్ళు ఏం చేశారంటండి? యెరూషలేమంతా నింపే. అప్పుడు ఏం కలుగుతుందండి? సమాధానం. మూడో మాట యోహాను ఇక్కడ యిర్మీయా 33:6లో సమాధానము సమృద్ధిగా బయలుపరచబడును గాక. హల్లెలూయా. అందుగురించేనండి దేవుడు అన్నాడు, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఇంగ్లీష్లో సమాధాన పరచువారు అంటే ఏముంటుందంటే పీస్ మేకర్స్ అని ఉంటది. అంటే అక్కడ సమాధానం లేదు, మనం తయారు చేయాలి అక్కడ. హల్లెలూయా. ఈ కడవరి దినాలు దేవుడు మనల్ని పీస్ మేకర్స్ గా చేశాడు. హల్లెలూయా. సత్యానికి, స్వస్థతకు, సమాధానానికి దేవుడు సమృద్ధిగా బయలుపరచాలని కడవరి దినాల్లో దేవుడు మన సేవకు పిలిచాడు. హల్లెలూయా. ఈ సేవలో ఉన్న మనమందరి ద్వారా ఎక్కడ ఉంటే అక్కడ స్వస్థత బయలు వెళ్ళును గాక. ఎక్కడుంటే అక్కడ సత్యమే, అసత్యం కాదని నాకు ఎలా అనిపించిందని కాదు, అసలు వాక్యం ఏముందో అదే వెళ్ళాలి. హల్లెలూయా. మూడోది, ఎప్పుడైతే సత్యం అక్కడికి వెళ్ళిందో ఖచ్చితంగా ఆ ఊరికే సమాధానం దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా. ఇందాక ఇక్కడ పాంప్లెట్ చదువుతున్నప్పుడు నాకు ఒక మాట బాగా నచ్చింది. మదనపల్లి రాజశేఖర్ గారు, ఇంటి పేరు మదనపల్లి అండి అయింది కాదు, ఊరు పేరు. నేను అయ్యగారి పేరు పెదపట్నం లంక రాజేష్ అయ్య గారు.
లక్కవరం యోహాన్ గారు. నేను అలాగే సేవ్ చేసుకుంటాను. మనం ఎక్కడుంటే అక్కడండి, ఆ ఊరికి మనము సమాధానంగా మారిపోదుం కాక. హల్లెలూయా. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారు, మీరు ఏ ఊర్లో అయితే చదువుకుంటున్నారో, ఏ ఊర్లో అయితే పరిచయం చేస్తున్నారో, ఏ ఊర్లో డ్యూటీలు చేస్తున్నారో, మీరు ఆ ఊరికి సమాధానం సమృద్ధిగా పంచిపెట్టేంత కృప నా దేవుడు అనుగ్రహించును గాక. అందరు చెప్దాం ఆమేన్. ఎప్పుడైతే ఇలాగ బయలుపరచబడుతుందోనండి, ఎక్కడైతే ఈ ప్రత్యక్షతలు బయటకు వెళ్తాయో అప్పుడు ఏం జరుగుతుందో తెలుసండి. కొరింథీ పత్రికలో ఉంటది కదండి, ఒకసారి చూద్దాం. రెండో కొరింథీ 9:9-8 అండి. రెండో కొరింథీ 9:8
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ.
చూడండి. మరియు ఇప్పుడు ఎవరైతే ఈ మూడు విషయంలో జాగ్రత్త పడతారో దేవుడు అంటున్నాడు, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చెయ్యగలడు.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
అందరు గట్టిగా ఆమేన్ అని చెబుదాం. ఆమేన్. మన జీవితంలో ఏదైతే ఇంతవరకు చేయాలని ఆశపడి చేయలేకపోయామోనండి, ఈ మూడు విషయంలో మనము సర్వ సమృద్ధి కలిగి ఆ బయలుపరచబడుతున్న ప్రత్యక్షతను పట్టుకుంటేనంట దేవుడు అంటాడు, మనం అన్నిటి యందు సర్వ సమృద్ధి, సమృద్ధి కాదు సర్వ సమృద్ధి. అందరు చెప్పండి ఈ మాట, అందరు చెప్పండి, సర్వ సమృద్ధి కలిగిన వారమై ఉత్తమమైన ప్రతి కార్యం చేయడానికి మన వల్ల కాదు, కానీ ఆయన సమస్త విధములైన కృపను మన విషయంలో విస్తరింప చేయునుగాక, విస్తరింప చేయునుగాక, విస్తరింప చేయునుగాక. దేవుడు ఆయన జీవం మనలో పెట్టాడు కాబట్టి ఆ జీవం మోసుకెళ్తే స్వస్థత వస్తుంది ఖచ్చితంగా. రెండోది, స్వస్థతను పట్టుకెళ్తున్న ప్రతి చోట స్వస్థతలతో ఆపేయకోకుండా మనం ఏం చేయాలంటే సత్యవాక్యాన్ని మనం అక్కడ సర్వసమృద్ధిగా బయలుపరచాలి. సర్వ సత్యములోనికి ఎప్పుడైతే వారు నడిపించబడతారో సమాధానం అనేది అక్కడ ఏర్పడుతుంది. దేవుడట్టి సర్వ సమృద్ధి మనకు అనుగ్రహించును గాక. అందరు కూడా తల వంచుదాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. Thank you Jesus. యేసయ్యా, నీ వాక్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ అక్టోబర్ నెలలో మా జీవితంలో మీరు సర్వ సమృద్ధిని ఇవ్వబోతున్నందుకు స్తోత్రం. సమస్త విధములైన కృపను విస్తరింప చేయబోతున్నందుకు స్తోత్రం. ఎందుకంటే నువ్వు సమృద్ధి జీవం మాకు ఇచ్చావు నైనా. దొంగ దోచుకునేవాడు బయట తిరుగుతున్నాడు, చాలా మందిని దోచుకుంటున్నాడు నాయన. ఆరోగ్యకరమైన పరిస్థితులు సంఘములలో జరుగును గాక. సేవకుల మధ్య ఆరోగ్యకరమైన పరిస్థితి కలుగును గాక. అద్భుతమైన నీ పరిచర్య ఈ యొక్క పరిసర ప్రాంతాల్లోను, మేముంటున్న పరిసరంలోను నా దేవా నీవు జరిగించుదువు గాక. ఎల్లప్పుడూ స్వస్థతను సమృద్ధిగా మేము బయలుపరిచే వారంగా, సత్యవాక్యాన్ని మేము బయలుపరిచే వారంగా, సమాధానాన్ని మేము ఒక పీస్ మేకర్గా నీ కుమారులుగా బ్రతకడానికి, నీ సేవకులుగా మేము జీవించడానికి కృప దయచేసి నడిపించమని. ఇదిగోనైనా అల్పుడును దీనుడును ఘనులైన ప్రత్యక్షతలు కలిగిన దైవజనుల మధ్యలో నిలబడి ఉన్నాను. నన్ను మీరు వాడుకున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ వాక్యాన్ని మీరు నీరు కట్టి ఫలింపచేసి నెలంతటిలో సర్వసమృద్ధినివ్వమని యేసు అధికారము కలిగిన నామమున ప్రార్థించి ఇప్పటికి పొంది ఉన్నాము పరమ తండ్రి. అందరూ చెప్దాం, ఆమేన్.